డాకు మహారాజ్ సినిమా చూసి బయటికి వచ్చి మీడియాతో మాట్లాడిన మహేష్ బాబు. సంక్రాంతికి బాలకృష్ణ గారి సినిమా ఉంటే బాక్సాఫీస్ దగ్గర కనిపించే సందడి అంతా ఇంత కాదు, ఆ లెవెలే వేరు. ఇటు కుటుంబ ప్రేక్షకులు అటు అభిమానులు చూసేందుకు పోటీ పడుతూ ఉంటారు. ఈసారి డాకు మహారాజ్తో అలరించడానికి వచ్చేశారు మన బాలయ్య. మాస్ సినిమాలకి పెట్టింది పేరైన యువ దర్శకుడు బాబీ ఈ సినిమాను తెరకెక్కించారు. కాంబినేషన్ ఆసక్తికి రేకెత్తిస్తుంది కదా. మరి ఈ సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్న ప్రతి ఒక్క ప్రేక్షకులు, అభిమానులు మాత్రం థియేటర్ల ముందు రచ్చరచ్చ చేస్తూ ఉన్నారట. మరి ఈ నేపథ్యంలోనే నందమూరి బాలకృష్ణ గారి సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి సూపర్ స్టార్ మహేష్ బాబు సైతం వెంటనే థియేటర్కి వెళ్ళి ఈ సినిమాని వీక్షించారట. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన బయటికి వస్తూ మీడియాతో కొన్ని ముచ్చట్లయితే చెప్పుకొచ్చారట. ఈ డాకు మహారాజ్ సినిమా చూస్తుంటే నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి. బాలకృష్ణ గారి నటన చూస్తుంటేనే చాలు నాకు ఒక్కసారిగా వణుకొచ్చేసింది. ముఖ్యంగా చెప్పాలంటే ఆయన గుర్రం మీద రావడం కానీ, ఆ ఎలివేషన్స్ కానీ, ఆయన యొక్క అద్భుతమైన ఫైట్ సీన్స్ కానీ, ఎమోషన్స్ అన్నీ కూడా నాకు చాలా ఆకట్టుకున్నాయి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే చిన్న పాపతో బాలకృష్ణ గారికి ఉన్నటువంటి బాండింగ్, ఆ ఎమోషన్ అంతా కూడా నన్ను మరీ మరీ కలించివేసింది. మొత్తానికైతే ఈ సినిమా చూసినంతసేపు నన్ను నేను మైమర్చిపోయాను అంటూ, ఈ సినిమా నాకు అంత అద్భుతంగా నచ్చింది అంటూ బాలకృష్ణ గారు మరెన్నో హిట్స్ సంపాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ బాలకృష్ణ గారి గురించి అలాగే ఈ డాకు మహారాజ్ మూవీ గురించి మీడియాతో చెప్పుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు గారు.